స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పాడు. ఈ కథను మనం శ్రద్ధగా విన్నాము అంటే మన పేదరికం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక ఈరోజు మనం పితృపక్షం యొక్క గొప్ప కథను అయితే తెలుసుకుందాం. ఈ కథను శ్రద్ధగా వినడం వల్ల అన్ని రకాల పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ కథను హృదయపూర్వకంగా వినడం వల్ల కోటానుకోట్ల పాపాలు నాశనమై మనిషికి అపారమైన ధన సంపద, సుఖశాంతి లభిస్తాయి. పితృదేవతల కృప వల్ల అతని దుఃఖాలు దోషాలు అన్నీ తొలగిపోయి సంతోషమైన జీవనం సిద్ధిస్తుంది. ఇక ఈ అద్భుత కథను స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు గరుడికి గరుడ దేవునికి ఇలా చెప్పారు. మరి ఆ కథ ఏంటో శ్రద్ధగా తెలుసుకుందామా? ఒకసారి పక్షిరాజు గరుడు తను ఎన్నో సందేహాలతో శ్రీకృష్ణుని దేవుని వద్దకు వచ్చారు. శ్రీకృష్ణుడి వద్దకు వచ్చిన గరుడు దేవుడు ఇలా అంటారు. ఆయనకు నమస్కరించి ఇలా అడిగారు, ప్రభు, పితృపక్షంలో పితృదేవతలను పూజించడం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది? పితృదేవతల శాంతి కోసం మనం ఎలాంటి పనులు చేయాలి? ఇక అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటారు, ఓ గరుడా, నీవు అడిగిన ప్రశ్న చాలా గొప్పది. నీ ప్రశ్నలో సమస్త మానవజాతి శ్రేయస్సు అనేది దాగి ఉంది. పితృదేవతలను సంతోషపెట్టిన వారి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వాళ్ళ దుఃఖాలన్నీ కూడా దూరమవుతాయి. పితృదేవతల పూజ వల్ల మనిషికి చాలా మంచి లభిస్తుంది, ఆశీర్వాదం ఉంటుంది. ఈ విషయంలో ఒక అప్సరస ఋషి కథ నీకు చెబుతాను, జాగ్రత్తగా విను. ఈ కథను నీకు చెప్పబోతున్నాను. ఈ కథను నువ్వు శ్రద్ధగా వినడం వల్ల నీ మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ కథ విన్నవారి పితృదేవతల నాశనమై పితృదేవతల కృప ఎప్పుడూ ఉంటుంది. ఇక గరుడు ఇలా అంటాడు, ప్రభు, మీ నోటి నుండి ఈ కథ వినేందుకు నా మనసు ఆతృతగా ఉంది. దయచేసి ఆ కథను వివరించండి అంటారు. నేను ఈ కథను అందరికీ చెప్పి వివరిస్తాను. ఇక అప్పుడు శ్రీకృష్ణుడు పితృపక్ష కథను మొదలు పెడతారు. కాబట్టి ఈ కథను అందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, అన్నీ మీకు అర్థమవుతాయి. మనిషి పాపాలు దోషాలు అన్నీ నాశనం అవుతాయి. పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ధన సంపద, సంతోషం, సుందరమైన గుణవంతమైన భార్య లభిస్తుంది. సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుంది. ఈ కథ అంత గొప్పది. ఈ కథను ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా వినాలి, తెలుసుకోవాలి. ఇది వినడం వల్ల పితృదేవతలు సంతోషించి వరాలు ప్రసాదిస్తారు. ఇక శ్రీకృష్ణుడు ఇలా అంటారు, ఓ గరుడా, పూర్వకాలంలో రుచి అనే రాజు ఉండేవాడు.
ఇక అతను సంసార మాయా మోహాలన్నిటినీ కూడా వదిలేసి నిర్భయంగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నిరాసక్తితో భూమిపై సంచరించసాగాడు. అతడు సంసార సుఖాల భోగాలను త్యజించాడు. ఇంటిని కూడా వదిలేశాడు. ఇక రోజుకి కేవలం ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తూ అడవుల్లో తిరుగుతూ ఉండేవాడు. అతని ఈ వైరాగ్య జీవనాన్ని చూసి అతని పితృదేవతలు బాధపడ్డారు. తమ వంశ వంశోద్ధారకుడు వంశాన్ని నాశనం చేస్తున్నారని భయపడ్డారు. ఇక వెళ్ళి అతన్ని వైరాగ్యం వదిలేలా చెప్పాలి అని నిర్ణయించారు. ఒకరోజు రుచి ధ్యానంలో మునిగి తపస్సు చేస్తుండగా అతని పితృదేవతలు అక్కడ ప్రత్యక్షమయ్యారు. రుచి కళ్ళు తెరిచి చూసేసరికి నలుగురు దివ్యాత్ములు తన ముందు నిలబడ్డారు. వారిని చూసి ఆశ్చర్యపోయి నమస్కరిస్తూ ఇలా అంటారు, ఓ మహానుభావులారా, మీరు ఎవరు? నాకు దర్శనమివ్వడానికి గల కారణం ఏంటి అనగానే అప్పుడు ఆ దివ్యాత్ములు ఇలా అన్నారు, ఓ వత్స, మేము నీ పూర్వీకులం. నీ వైరాగ్య జీవనం వల్ల మేము చాలా బాధపడుతున్నాం. అందుకే నీతో మాట్లాడేందుకే మేమే వచ్చాము. ఇక రుచి వారికి నమస్కరించి గౌరవంగా ఇలా అంటారు, ఓ పితృదేవతలారా, మీ దర్శనంతో నేను కృతార్థునుడనయ్యాను. కానీ నా ఆచరణ వల్ల మీరు ఎందుకు బాధపడుతున్నారు? నేను అసలు ఏం తప్పు చేశాను? దయచేసి వివరించండి అని అడుగగా, ఓ వత్స, నీవు ఎందుకు వివాహం చేసుకోలేదు? వివాహం స్వర్గం మోక్షం పొందే ఉత్తమ మార్గం. గృహస్థ ఆశ్రమం లేకుండా మనిషి శాశ్వత బంధనంలో ఉంటాడు. గృహస్థ జీవనంలో దేవతలను, పితృదేవతలను, ఋషులను, యాచకులను పూజించి ఉత్తమ లోకాలను పొందుతాడు. స్వాహ స్వదా మంత్రాలతో దేవతలను, పితృదేవతలను సంతోషపెడతాడు. ఇంటికి వచ్చిన అతిథులకు, యాచకులకు దానమిచ్చి సంతృప్తి చేస్తాడు. ఇక వివాహం చేసుకోకుండా సంతానం కలగకుండా ఉంటే నీవు దేవరుణం, పితృరుణం నుండి విముక్తి పొందలేవు. సంసారంలో ఉన్న మనిషి ఋషులు ఇతర ప్రాణుల రూపంలో రోజూ పడుతూనే ఉంటారు. సంతానం లేకుండా స్వర్గం ఎలా పొందగలవు? దేవపూజ, పితృతర్పణం, సన్యాసం లేకుండా స్వర్గం సిద్ధించదు. ఇక నీవు వివాహం చేసుకోకపోతే అది నీకు కేవలం కష్టాలను మాత్రమే ఇస్తుంది. మరణం తర్వాత నీకు నరకం లభిస్తుంది. మరు జన్మలో కూడా కష్టాలు భోగిస్తావు. అప్పుడు రుచి ఋషి ఓ పితృదేవతలతో ఇలా అంటారు, ఓ పితృదేవతలారా, వివాహం చేసుకోవడం చాలా దుఃఖకరం. దానివల్ల పాపాలు సంచితమవుతాయి. చివరికి అది అధోగతిని ఇస్తుంది. అందుకే నేను స్త్రీతో వివాహం చేసుకోలేదు. స్త్రీ సాంగత్యం వల్ల మోక్షం అనేది అస్సలు లభించదు. వివాహం కాప కాకుండా ప్రతిరోజు విద్యను సంపాదించి జ్ఞానమృతంతో ఆత్మను పవిత్రం చేసుకునేవాడు నాకు శ్రేష్ఠుడు. సాంసారిక కర్మలను విద్వాంసులు ఎన్నో రకాలుగా వర్ణించారు. అందుకే మనిషి తన ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని తత్వజ్ఞాన జలంతో ఆత్మను శుద్ధి చేసుకోవాలి.
అప్పుడు పితృదేవతలు ఇలా అంటారు, ఓ వత్స, ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని జ్ఞానంతో ఆత్మను పవిత్రం చేసుకోవాలన్న నీ మాట సరైనది. కానీ నీవు సాగుతున్న ఈ మార్గం కళ్యాణానికి దారి తీయదు. యజ్ఞం, తపస్సు, దానం ద్వారా అమంగళాన్ని తొలగించుకొని ఫలితం కోరకుండా శుభాశుభ కర్మలు చేయడం వల్ల బంధనాలు ఏర్పడవు. పూర్వజన్మ కర్మలు భోగం ద్వారా నాశనమవుతాయి. పూర్వజన్మ పుణ్యం సుఖదుఖాలను భోగించడం ద్వారా నాశనమవుతుంది. రుచి ఋషి ఇలా అంటారు, తమహులారా, వేదాలు కర్మ మార్గాన్ని చెప్పడం అనేది దాని ద్వారా అజ్ఞానం మాయను సమర్థిస్తాయి. అందుకే నీవు నన్ను వివాహం చేసుకోమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? వివాహం చేసుకుంటే నాకు అనిష్టమే జరుగుతుంది. పితృదేవతలు ఇలా అంటారు, ఓ వత్స, కర్మ ద్వారా చేసేదంతా అజ్ఞానమే అన్నది నిజం. కానీ విద్యను సంపాదించడం కూడా ఒక రకమైన కర్మశాస్త్రాలు చెప్పిన కర్మలను సజ్జనులు ఉల్లంఘించరు. వాటి ద్వారానే మోక్షం లభిస్తుంది. ఇక శాస్త్రాలు పురుషుడు వివాహం చేసుకోవాలని చెబుతాయి. వివాహం చేసుకోకపోతే మోక్షం అనేది లభించదు. సంతానం లేకపోతే మోక్షం సిద్ధించదు. సంతానం ద్వారా చేసే శ్రాద్ధ కర్మల వల్లనే మోక్షం లభిస్తుంది. కాబట్టి ఓ పుత్ర, నీవు శాస్త్రోక్తంగా వివాహం చేసుకో. వివాహం చేసుకోకపోతే నీ కర్మలన్నీ నాశనమై అన్నీ కూడా పూర్తిగా విఫలమైపోతాయి అని నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని తీరాల్సింది. ఇక నువ్వు తప్పకుండా వివాహం చేసుకోవాల్సింది. మా వంశం అనేది నాశనమైతే మా ఆత్మలు అసుప్తిగానే ఉంటాయి. ఇక శ్రీకృష్ణుడు ఇలా అంటారు, ఓ గరుడా, పితృదేవతల మాటలు విని రుచి ఋషికి చాలా జ్ఞాని కలిగింది. ఇక అతడు వివాహం చేసుకోవాలని నిర్ణయించాడు. ఇక అప్పుడు రుచి ఋషి తన పితృదేవతలతో ఇలా అంటారు, ఓ పితృదేవతలారా, ఇప్పుడు నేను వృద్ధుడినైపోయాను కదా, ఎవరు నాకు తమ కన్యను ఇస్తారు? నా వయసులో వివాహం చేసుకోవడం చాలా కష్టం. ఇక అప్పుడు పితృదేవతలు ఇలా అంటారు, ఓ వత్స, నీవు మా మాటలను పాటించకపోతే మా అందరి పతనం జరుగుతుంది. నీవు కూడా అధోగతి పొందుతావు. ఇక ఇలా చెప్పి పితృదేవతలు అదృశ్యమయ్యారు. ఇక శ్రీకృష్ణుడు ఇలా అంటారు, ఓ గరుడా, పితృదేవతల మాటలు విని రుచి ఋషి మనసులో చాలా వ్యాకులపడ్డాడు. తన పితృదేవతల మోక్షం కోసం వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుని కన్య కోసం భూలోకాల్లో సంచరించసాగాడు. కానీ అతనికి ఎక్కడా కూడా కన్య లభించలేదు. ఇక పితృదేవతల మాటలను మనసులో తలుచుకుంటూ తలుచుకుంటూ చింతాక్రాంతుడై, నేను ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, నా పితృదేవతలకు మోక్షం కలిగించేందుకు ఎవరు నాతో వివాహం చేసుకుంటారో అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఇక చాలా సమయం ఆలోచించిన తరువాత రుచి ఋషి బ్రహ్మదేవుని తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇక రుచి ఋషి ఒక అడవిలో వంద సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేశాడు. అప్పుడు జగత్పిత బ్రహ్మదేవుడు అతనికి దర్శనమిచ్చి ఇలా అంటారు, ఓ రుచి, నీ తపస్సుతో నేను సంతోషించాను. ఇక నీ కోరిక ఏదైనా సరే నాతో చెప్పుకో, నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను అనగానే అప్పుడు రుచి ఋషి బ్రహ్మదేవునికి నమస్కరించి ఇలా అంటారు. ఓ పరమపిత, నా పితృదేవతలు సంతానం కలిగించమని చెప్పారు. కానీ ఇప్పుడు నాకు వివాహం కోసం కన్య దొరకడం లేదు. దయచేసి నాకు కన్యను ప్రసాదించండి. దాని ద్వారా నేను వివాహం చేసుకుని సంతానం పొందగలను అనగానే అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటారు. ఓ విప్రా, నీవు సంసారంలో ప్రజాపతి అవుతావు. నీ ద్వారా ప్రజల సృష్టి జరుగుతుంది. నీ పితృదేవతలు నీకు వివాహం చేసుకోవాలి అని చెప్పారు కదా. ఈ కోరికను నువ్వు మనసులో ఉంచుకొని నీవు పితృదేవతలను పూజించాలి. ఇక వారు సంతోషించి నీ కోరికని తప్పకుండా తీరుస్తారు. నీకు ఉత్తమ భార్య లభిస్తుంది అని ఇలా చెప్పి బ్రహ్మదేవుడు అదృశ్యమయ్యాడు. ఇక బ్రహ్మదేవుని మాటలు విని రుచి ఋషి తన పితృదేవతలను సంతోషపెట్టాలి అని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఇక తన ఇంటికి చేరుకొని ఒంటరిగా తన పితృదేవతలకు తర్పణం చేసి వారిని సంతృప్తి చేశాడు. ఇక తరువాత ఏకాగ్ర చిత్తంతో భక్తితో పితృదేవతల స్తుతి చేయడం తను మొదలుపెట్టాడు. ఇక శ్రీకృష్ణుడు ఇలా అంటారు. ఓ గరుడా, రుచి ఋషి తన పితృదేవతల కోసం చేసిన స్తుతిని ప్రతి మనిషి శ్రద్ధగా వినాలి. ఈ స్తుతి అన్ని దుఃఖాలను దోషాలను నాశనం చేస్తుంది. ఈ స్తుతిని ఒక్కసారి విన్నా అనేక పాపాలు నాశనమై పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి నీవు ఈ స్తుతిని ఖచ్చితంగా శ్రద్ధగా విను. అప్పుడే ఈ కథ వినడం యొక్క ఫలితం నీకు ఉంటుంది. రుచి ఋషి ఇలా స్తుతించసాగాడు. అది దేవత రూపంలో ఉండి శ్రాద్ధ సమయంలో స్వదా మంత్రంతో ఆ దేవతల ద్వారా తృప్తి చెందే పితృదేవతలకు నమస్కారం. స్వర్గంలో ఉన్న మహర్షులను భక్తితో మానసిక శ్రాద్ధం ద్వారా తృప్తి చేసే పితృదేవతలకు నమస్కారం. అగ్ని స్వార్థ బర్హిషద ఆజ్యప సోమప గణాలు ఈ శ్రాద్ధంతో నా ద్వారా మీరు తృప్తి చెందాలి. అగ్నిస్వార్థ పితృదేవతలు నా తూర్పు దిశను, బహిషద పితృదేవతలు దక్షిణ దిశను, ఆజిప పితృదేవతలు పశ్చిమ దిశను, సోమప పితృదేవతలు ఉత్తర దిశను రక్షించాలి. రాక్షసులు, భూతాలు, పిశాచాలు, అసురుల వల్ల కలిగే దోషాల నుండి ఈ పితృదేవతలు నన్ను నిత్యం రక్షించాలి. విశ్వ విశ్వబుక్ ఆరాధ్య ధర్మ ధాన్య శుభానంద భూతిద భూతికృత్ భూతి అనే తొమ్మిది పితృగుణాలు కళ్యాణ కళదశ్రయ కలత హేతు అనగానే ఆరు పితృగణాలు. ఇక వరవరెణ్య వరద తుష్టి పుష్టి, విశ్వపాత అనే ఏడు పితృగణాలు, పాప వినాశకులైన మహాన్, మహాత్మ మహిత, మహిమావాన్, మహాబల అనే ఐదు పితృగణాలు సంతోషించాయి. అదే సమయంలో ఆకాశంలో ఒక దివ్య తేజస్సు వ్యాపించింది. సమస్త విశ్వాన్ని తన తేజస్సుతో ఆవరించిన ఆ కాంతిని చూసి రుచి ఋషి మోకాళ్లపై కూర్చుని మళ్ళీ పితృదేవతలను స్తుతించసాగాడు. రుచి ఋషి స్తుతిని విని పితృదేవతలు అత్యంత సంతోషించారు. వారు అతని ముందు ప్రత్యక్షమయ్యారు. రుచి ఋషి పుష్పాలు, గంధం, అనులేపన పదార్థాలను వారికి సమర్పించారు. ఆ పితృదేవతలు వాటిని ధరించి అతని ముందు ప్రత్యక్షమయ్యారు. ఇక రుచి ఋషి భక్తితో చేతులు జోడించి పితృదేవతలకు నమస్కరించి ఇలా అంటారు. ఓ పితృదేవతలారా, మీ స్తుతితో మేము చాలా సంతోషించాము. ఇలా మీ కోరిక ఏదైనా సరే నిస్సంకోచంగా చెప్పు. ఇక అప్పుడు రుచి ఋషి నమస్కరించి ఇలా అంటారు. ఓ పితృదేవతలారా, బ్రహ్మదేవుడు సృష్టి రక్షణ కోసం నన్ను ప్రజాపతి చేశాడు. అందుకే నేను సంతానం కలిగించగల గుణవంతమైన చరిత్రవంతమైన భార్యను కోరుకుంటున్నాను. అప్పుడు పితృదేవతలు ఇలా అంటారు. ఓ వత్స, ఈ క్షణంలోనే నీకు ఉత్తమమైన మనోహరమైన భార్య లభిస్తుంది. ఇక ఆమె ద్వారా నీకు ఒక పుత్రుడు కూడా జన్మిస్తాడు. ఇక ఓ రుచి, ఆ పుత్రుడు ఎంతో బుద్ధిమంతుడు, బలవంతుడై రోచన అనే పేరుతో మూడు లోకాల్లో ప్రఖ్యాతి చెందుతాడు. అతనికి కూడా అత్యంత బలమైన మహాపరాక్రమవంతులైన మహాత్ములైన భూమిని పాలించే అనేక మంది పుత్రులు జన్మిస్తారు. ఇలా చెప్పి పితృదేవతలు రుచి ఋషికి ఆశీర్వాదమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక పితృదేవతలు అదృశ్యమైన వెంటనే వారి కృప వల్ల అన్నది మధ్యలో నుండి రుచి ఋషి సమీపంలో ప్రమలోచ అనే మనసుకి ఆనందం కలిగించే సుందరమైన శ్రేష్టమైన అప్సరస ప్రత్యక్షమైంది. ఆ శ్రేష్ఠ అప్సరస మధురమైన వాణితో రుచి ఋషితో ఇలా అన్నది. ఓ తపస్వి, వరుణుని పుత్రుడైన మహర్షి పుష్కరుని ద్వారా నాకు అత్యంత సుందరమైన కన్య జన్మించింది. ఆ సుందరి రూపవతి మానిని అనే కన్యను నీకు భార్యగా ఇస్తున్నాను. ఆమెను వివాహం చేసుకో. ఈ కన్య ద్వారా నీకు అత్యంత బుద్ధిమంతుడైన మను అనే పుత్రుడు జన్మిస్తాడు. అప్పుడు ప్రజాపతి రుచి ఆ అప్సరస కన్యతో వివాహం చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటారు. ఓ గరుడా, ఈ విధంగా రుచి ఋషి తన పితృదేవతలను సంతోషపెట్టి వివాహం కోసం కన్యను పొంది తన వంశాన్ని ముందుకి నడిపించాడు. ఇక కథ ముగింపులో శ్రీకృష్ణుడు గరుడునికి పితృదేవతలను సంతోషపెట్టే అనేక ఉపాయాలను చెబుతాడు. ఈ ఉపాయాలు మనిషి జీవితంలో పితృదోషాన్ని తొలగించి పితృదేవతల కృపను పొందడానికి అవసరం.
ఇక శ్రీకృష్ణుడు గరుడునితో ఇలా అంటాడు, పితృదేవతలను సంతోషపెట్టేందుకు కొన్ని ప్రత్యేక అనుష్ఠానాలు తర్పణం ద్వారా ధార్మిక కార్యాలను పాటించాలి. ఆ ముఖ్యమైన ఉపాయాలను తెలుసుకుందాం. పితృదేవతలను సంతోషపెట్టే మొదటి మరియు ప్రధాన ఉపాయం తర్పణం. తర్పణం అంటే జలం సమర్పించడం. పితృపక్షంలో పవిత్రమైన జలాన్ని తీసుకొని పితృదేవతలను ఆహ్వానిస్తూ వారికి జలం సమర్పించాలి. ఇక తర్పణంలో నల్లని నువ్వులు, జలం, పాలు, కుసగడ్డిని ఉపయోగించాలి. ఇక ఈ కార్యాన్ని పవిత్రమైన మనసుతో శ్రద్ధతో చేయాలి. దీనివల్ల పితృదేవతలు తృప్తి చెంది సంతోషిస్తారు. ఇక తర్పణం అనేది చేసేటప్పుడు ఓం పితృభ్య స్వదా మంత్రాన్ని ఉచ్చరించాలి. దీనివల్ల పితృదేవతలు సంతృప్తి చెంది ఆశీస్సులు అందిస్తారు. ఇక శ్రీకృష్ణుడు ఇలా అంటారు, శ్రాద్ధ కర్మ పితృదేవతల తృప్తి కోసం చాలా ముఖ్యమైన అనుష్ఠానం. ఇందులో పితృదేవతల నిమిత్తం భోజనం, ఫలాలు, వస్త్రాలు సమర్పించాలి. శ్రాద్ధ కర్మ చేసే వ్యక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి వస్త్రాలు దక్షిణ ఇచ్చి ఆశీస్సులు తీసుకోవాలి. శ్రాద్ధ రోజున సాత్విక భోజనం తయారు చేయాలి. అందులో ఖీర్, పూరి, కూరలు, ఇతర పోషకమైన తాజా ఆహార పదార్థాలు ఉండాలి. ఈ భోజనాన్ని పవిత్రతతో పితృదేవతల నిమిత్తం సమర్పించాలి. ఇలా శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇక ఆవు, బ్రాహ్మణులు, ఇతర జీవులకు భోజనం పెట్టడం పితృదేవతలను సంతోషపెట్టేందుకు చాలా శుభకరం. ఆవు, కుక్క, కాకి, బ్రాహ్మణులకు భోజనం సమర్పించడం ఇలా చేయడం వల్ల పితృదేవతలు తృప్తి చెంది ఆశీస్సులు అందిస్తారు. ముఖ్యంగా శ్రాద్ధ రోజున ఆవుకి ఆకుకూరలు, రొట్టె, కాకికి బియ్యం, ఖీర్ పెట్టడం శుభకరం. ఈ కార్యాలు చేయడం వల్ల పితృదేవతల కృప పూర్తిగా ఉంటుంది. ఇక పితృదోషం నుండి విముక్తి కలుగుతుంది. ఇక శ్రీకృష్ణుడు ఇలా అంటారు, రావి, తులసి చెట్లను పూజించడం వల్ల పితృదేవతలను సంతోషపెట్టే ముఖ్యమైన ఉపాయం. రావి చెట్టు పితృదేవతల నివాస స్థానంగా భావిస్తారు. ఇక తులసి చెట్టు లక్ష్మీదేవికి ప్రతీక. శ్రాద్ధ రోజున రావి, తులసి చెట్లను పూజించడం వల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు. రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల పితృదేవతలు సంతోషించి కుటుంబానికి సుఖ సమృద్ధి ఆశీస్సులు ఇస్తారు. ఇక శ్రీకృష్ణుడు గరునితో ఇలా అంటాడు, పితృదోషంతో బాధపడే వ్యక్తి గయాజీ లేదా ఇతర పవిత్ర తీర్థ స్థలాలకు వెళ్ళి పిండదానం చేయాలి. గయాజీలో పిండదానం చేయడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెంది మోక్షం పొంది వంశజులకు ఆశీస్సులు ఇస్తారు. పిండదానం సమయంలో నల్లని నువ్వులు, కుసగడ్డి, బియ్యం ఉపయోగించి పితృదేవతలకు సమర్పించాలి. ఈ ప్రక్రియ పితృదేవతలను తృప్తి చేస్తుంది. ఇక వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇక శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, పితృపక్షంలో వ్రతం పాటించడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. ఈ సమయంలో సాత్విక ఆహారం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి.
శ్రాద్ధపక్షంలో మాంసం, మద్యం, తామసిక ఆహారాలను సేవించకూడదు. ఇక వ్రత సమయంలో విష్ణుమూర్తి, శివుడు, లక్ష్మీదేవిని ఆరాధించాలి. దీనివల్ల పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. వారు సంతోషించి ఆశీర్వాదం ఇస్తారు. ఇక పితృదేవతలను సంతోషపెట్టేందుకు పేదలకు, బ్రాహ్మణులకు, సాధువులకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. ఈ కార్యం మరీ ముఖ్యంగా శ్రాద్ధపక్షంలో చేయడం వల్ల పితృదేవతల ఆత్మ తృప్తి చెందుతుంది. అన్నదానం, వస్త్రదానం వల్ల మనిషికి పుణ్యం ఉంటుంది. పితృదోషం నుండి విముక్తి కలుగుతుంది. ఈ కార్యం వల్ల పితృదేవతలు సంతోషించి కుటుంబానికి సుఖ సమృద్ధి, ఆశీస్సులు ఇస్తారు. ఇక శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. పవిత్ర నదులలో ముఖ్యంగా గంగలో స్నానం చేసి పితృదేవతల నిమిత్తం జలం సమర్పించడం చాలా శుభకరం. గంగాజలం పితృదేవతల తృప్తి కోసం ఉత్తమం. దీనివల్ల పితృదోషం తొలగిపోతుంది. గంగలో స్నానం చేయడం వల్ల మనిషి పాపాలు కడిగివేయబడతాయి. ఇక పితృదేవతల ఆత్మకు పూర్తిగా శాంతి లభిస్తుంది. సత్సంగాల్లో పాల్గొనడం, భగవద్గీత వంటి పవిత్ర గ్రంథాలను చదవడం చాలా లాభదాయకం. ఇక పితృదేవతల శాంతి కోసం గీతలోని పదకొండవ అధ్యాయం చదవడం విశేషంగా ఫలితాన్నిస్తుంది. ఇక భగవద్గీత పఠనం వల్ల పితృదేవతల ఆత్మకు శాంతి ఉంటుంది. ఇక వారి వంశజులపై వారి కృప పూర్తిగా ఉంటుంది. శ్రీకృష్ణుడు గరుడుతో ఇలా అంటాడు. ఓ గరుడా, ఈ ఉపాయాలను ఎవరైతే శ్రద్ధ భక్తులతో చేస్తారో ఆ వ్యక్తి జీవితంలో అన్ని రకాల సుఖ సమృద్ధి ఉంటుంది. పితృదేవతల కృప వల్ల అతని దోషాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఈ ఉపాయాలను క్రమం తక్క తప్పకుండా చేయడం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. పితృదేవతలు సంతోషించి వంశజులకు ఆశీస్సులు ఇస్తారు. ఈ ఉపాయాలను పాటించే వ్యక్తి ఎప్పుడూ కూడా పితృదోషంతో బాధపడడు. అతని పితృదేవతలు ఎల్లవేళలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ విధంగా గరుడ పురాణంలో పితృపక్ష కథ అనేది వర్ణించబడింది. సో ఇక మరి విన్నారు కదండి, ఈ కథ మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః. జై శ్రీకృష్ణ.